క్రితం ఏంటంటే ఒక బస్సు బుక్ చేసుకోవాలంటే కనుక వాళ్ళు దాన్ని కంప్లీట్గా బస్సుకి సంబంధించిన పేమెంట్ చేయాలి అనేది ఉండింది. ఇప్పుడు అలా కాదు. ఆ రూట్లో మనకు ఏదైనా ఇప్పుడు సపోజ్ యాదగిరిగుట్ట స్వర్ణ మన స్వర్ణగిరి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళాలి అంటే కనుక మన దగ్గర ఓపెన్ పర్ టికెట్ ఇంత కాస్ట్ ఉందని మనం చెప్ప చెప్పేస్తున్నాము. అది ఆన్లైన్లో పెడుతున్నాము అండ్ రిజర్వేషన్ చేసుకుంటున్నారు. అలానే మా యొక్క వీబీఓస్ ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. అండ్ వీబీఓస్ ఏంటంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ యొక్క వాట్సాప్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర చాలా. ఇక్కడ వాట్సాప్ గ్రూప్స్ అనేది ఇప్పుడు ఈ మధ్యలో బాగా క్రియేట్ అయింది కాబట్టి అందరి గ్రూప్లలో పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళు చాలా సంతోషంగా ముందుకు రావడం జరుగుతుంది, బుక్ చేసుకుంటున్నారు, వెళుతున్నారు. అలానే ఆంధ్రాకు సంబంధించిన వాడాపల్లి కానివ్వండి, ద్వారకా తిరుమల కానివ్వండి, then మన ఇంకా భీమేశ్వర టెంపుల్ కానివ్వండి, ఆ ఏరియాకు కూడా వెళ్ళి వస్తున్నారు. Then అలా అలాంటి చాలా ప్లేసెస్ ఇప్పుడు మనము వరంగల్లో అయితే కానివ్వండి, రామప్ప, లక్నవరము, then వెయ్యి స్తంభాల గుడి, ఈ ఈ ప్యాకేజ్ కూడా పెట్టాము.